So it's all a big game. అతనితో ఎలాగైనా చెప్పించుకోవాలి అనే ప్రయత్నంలో, అతను భయపెట్టే కార్యక్రమంలో ఈ పీటీ వారెంట్లన్నీ పెట్టి అతను అలాగే ఉంచారు. సరే, వాటికి కూడా రేపో మాపో బెయిల్ వస్తుంది. ఒకవేళ రివర్స్ స్టేట్మెంట్ ఇచ్చిన 164 స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చిందని అండూ చేయడానికి కూడా లేదు. బట్ అయినా ఎందుకు చేస్తున్నారంటే కనీసం ప్రజల్ని మభ్య పెట్టడం కోసం ఈ క్రతువుని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక అభియోగం ఇవాళ వాళ్ళు చేసింది, మరి తన తండ్రిని ఓడించిన బీటెక్ రవితో కూడా కుట్ర చేసి ఓడించిన బీటెక్ రవితో కూడా మరి వీళ్ళు కలిసి ఉన్నారు. రే బాబు, ఆ ఓట్లు కూడా ఇల్లు వేసేసారా? ఓట్లు మీ వాళ్ళే కదా వేసింది, నీకు మెజారిటీ ఉంటే వాళ్ళందరికీ అవినాష్ రెడ్డి మనుషులు అందరూ సహకరించారు. ఎందుకంటే ఇతన్ని ఓడించాలని అనుకున్నారు, ఇతను భవిష్యత్తులో అడ్డం వస్తాడని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఓడించారు. పైగా శివశంకర్ రెడ్డి ఆ సీట్ ఎక్స్పెక్ట్ చేశాడు, అతనైతే నెగ్గుండేవాడేమో కూడా, ఎందుకంటే ఈయన అలా కుట్రలు చేసే టైప్ కాదు కాబట్టి వివేకానంద రెడ్డి గారు అని రవి నాకు చెప్పాడు. సో ఇది నిజం. కేవలం వారికి రాజకీయంగా అడ్డు వస్తాడని ఆ పదవికి పోటీ చేసినందుకు ఓడించారు. ఓడించారన్న సంగతి మరి తర్వాత రాజశేఖర రెడ్డికి సునీతకు కూడా తెలిసింది. తెలిసి వాళ్ళతో సన్నిహితంగా ఉంటారా? రవి చేసిన తప్పే ఉంది, అతను పోటీ చేశాడు, బై హుక్ ఆర్ క్రూక్ నెగ్గాలి, నెగ్గాడు, ఏముంది దానికి? వీళ్ళు మాట్లాడితే అంటే మర్డర్ మీరు చేసేసి దాన్ని రవి మీద తోసేసి, మరి లేదంటే మరి వాళ్ళు ఆదినారాయణ గారు రవి గారు మరి కోర్టుకి వెళ్ళబట్టి హైకోర్టుకి వెళ్ళబట్టి కేసు సిబిఐకి వెళ్ళింది. మీరు 8 నెలలు మీ దగ్గర ఉంచుకున్నారు, ఏం పీకారు రా, ఏం పీకారు అని ప్రజలు అడుగుతున్నారు. ఏం పీకారు? ఆ మహంతిని భయపెట్టి నాకు వద్దురా బాబు, బతుకుంటే భవిష్యత్తు వచ్చని తెలంగాణ కేడర్కి వెళ్ళిపోయాడు మహంతి, అభిషేక్ మహంతి. అతను ఇన్వెస్టిగేషన్ చేయని వాళ్ళ డీజీపీయే చెప్పాడు సునీత వెళ్తే వేస్ట్, మీరు దీన్ని పర్సూ చేయటం అని. అది వాళ్ళే మీడియా ముఖంగా కూడా చెప్పారు. 8 నెలల్లో నీ దగ్గర పెట్టుకున్న కేసు రవిని వీళ్ళని చంద్రబాబు నాయుడు గారు శిష్యులు అని చెప్పి నీ పేపర్లోనేమో ఆయనే చంపించాడని రాసి అభం శుభం తెలియని వ్యక్తుల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడి మనవేసేసి అముత్యాల సినిమాలో రావుగోపాలరావు చెప్పినట్టు ఆడికి ఆడు బామ్మదికి తేడాలు ఉన్నాయి కదా, ఈయన ఖర్చు రాసి ఆ డిక్కీలో తుంగబెట్టి ఆడు ఆడు చూసుకుంటాడు, మనం వెళ్ళి పరామర్శించి వద్దారే అంటాడు గోపాలరావు. అదే మోడల్లో నిదానంగా విమానం దగ్గర ఉన్న, హెలికాప్టర్ పక్కన ఉన్న, మరి కారులో షికారుకి వెళ్తూ అక్కడికి వెళ్ళి అక్కడ కళ్ళకు కట్టినట్టు సాధారణంగా వివరించి చిన్నాయన్ని ఇక్కడ కొట్టారు, చిన్నాయన్ని అక్కడ తీసుకెళ్లారు, చిన్నాయన్ని అక్కడ పూశారు అని చెప్పి కళ్ళతో చూసినట్టు ఏమో తెలియదు, మనం పుట్టినప్పుడు చూశారు మనకు తెలియదు. బట్ ఎంత చేసి ఇప్పుడు అది ఫెయిల్ అయ్యేటప్పటికి సిబిఐకి ఇచ్చేటప్పటికి మరి ఎంత మేనేజ్ చేయాలన్నా మరి ఆ రామ్ సింగ్ లాంటి ఆఫీసర్ వచ్చి మరి కూలంకషంగా రాసేశారు. ఇవాళ మళ్ళీ గూగుల్ టేక్అవుట్ అది 750 మీటర్లు తేడా ఉంటుందని ఏదో రాశారు. అసలు అంత ప్రజల్ని ఎరిపప్పులని అంటే పిచ్చి కన్నా అని ఎందుకు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ ప్రతి వాడు కూడా ఏ ట్యాక్సీ డ్రైవర్ అయినా ఎవడు ఎవరింటికి వెళ్ళాలన్నా సరే గూగుల్ మ్యాప్సే చూసుకుంటున్నారు. గూగుల్ మ్యాప్స్లో 700 మీటర్లు 500 మీటర్ల తేడా ఉంటే ఎవడైనా ఎవరింటికన్నా చేరగలరా? అసలు అవకాశం ఉందా? 5 మీటర్లు 5 మీటర్ల నుంచి 10 మీటర్ల తేడాలో గూగుల్ మ్యాప్స్ మీకు ఎగ్జాక్ట్గా పాయింట్ అవుట్ చేసేస్తుంది ఆ పాయింట్ని. ఈ టేక్అవుట్లో accuracy might be even more. To my information కొంతమంది పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడతారు, లెస్ దాన్ 5 మీటర్స్ అంటే it will almost pin point. ఒక ఇల్లు కాంపౌండే ఉంటుంది కదా 10-15 మీటర్లు, ఆ కాంపౌండ్లో ఎక్కడైనా ఉండొచ్చు. ఇంట్లో మాట్లాడుకున్నారా ఇంటి బయట మాట్లాడుకున్నారా అనేదే తప్ప పిన్ పాయింట్ తెలిసిపోతుంది 5 మీటర్లు అని వాళ్ళు క్లియర్గా చెప్పారు. అయినా దాన్ని కూడా మరి జనాలకి అందరికీ తెలిసిన టెక్నాలజీ, ఎందుకంటే ప్రతి వాడు తెలియకుండానే దాన్ని వాడేస్తున్నారు గూగుల్ మ్యాప్. మీరేమో అది కూడా తెలియదు అనుకుని మరి కహానీలు చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి దొరికేశారు కదా అక్కడ. సో గూగుల్ మ్యాప్లో క్లియర్గా దొరికింది ఎవరు ఆ టైంలో ఎక్కడ ఉన్నారు, ఎవరితో మాట్లాడారు, ఆ ఫోన్ ఎన్ని గంటలకి ఆన్లో ఉంది, అర్ధరాత్రి 3:30 3:40కి లోటస్ పాండ్లో ఎవరికి ఫోన్లు వెళ్ళినాయి, మరి అక్కడ అజయ్ కల్లం గారు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అక్కడ రాసేశారు. రికార్డెడ్, ఆయన నోటితో మాట్లాడిన దాన్ని రికార్డ్ చేసి ఆ రికార్డ్ చేసిన వెర్షన్ కూడా కోర్టులో సమర్పించారు. అన్ఫార్చునేట్ గా వీరు అలా సమర్పించుంటారని తెలియక మరి Jaganmohan Reddy and company pressure పెడితే అజయ్ కల్లం గారు నా వాంగ్మూలం ఏదన్నా ఉంటే కనుక అది వెనక్కి తీసేసుకుంటున్నాను వచ్చి అది తప్పు అని చెప్పారు. ఆయన నోటితోటి మాట్లాడింది అక్కడ పెట్టేశారు. అదే విచారణకి వెళ్ళరు, ఇల్లే వేశారు. వాయిదా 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 వాయిదా, 8 నెలలుగా వాయిదా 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 వాయిదా, ఎలక్షన్లు అయ్యేదాకా వాయిదా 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 వాయిదా, లేకపోతే మొత్తం తెలుసుకోండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ కేసు ఆ జడ్జి గారు నేను తీర్పు ఇచ్చి ఇవ్వడానికి సహకరించండి, మీ లాయర్ని టేకప్ చేయమనండి, కేసు మీరే వేసి ఎందుకని టేకప్ చేయట్లా? అర్థమైపోలా వేసేసింది మీ వాళ్ళే అని. మీరు కావచ్చు కాకపోవచ్చు, మరి మీ వాళ్ళే అన్నది. ఇక్కడ ఛార్జ్షీట్లు వేశారు కదా, ఛార్జ్షీట్లు వేశారు, మరి మీ వాళ్ళు కాదని మీరు ఎలా అనగలరు? సవివరంగా పిన్ పాయింట్ పిన్ పాయింట్ రాశారు. మీరు కేవలం మీ సాక్షిలో మీకు ఇచ్చినట్టు రాసుకుంటే ఆ సిబిఐ ఛార్జ్షీట్లో వేసింది పూర్తిగా అయితే తప్పు అవ్వదు కదా. ఎవరితో మాట్లాడారన్నారు, అది ఇంక ఇన్వెస్టిగేట్ చేయాలన్నారు, దాన్ని మీరు ఆపుకున్నారు, that's all right. But ఈ కథనం చదివేసి వారి మీద ద్వేషం పెంచేసుకోవాలా, వాళ్ళ తండ్రిని వాళ్ళే చంపేసుకున్నారని చెప్పి మీరు నమ్మించేస్తారా? అసలు మీకు సంబంధించిన వ్యక్తులకు సంబంధం లేదంటే నమ్మేయాలా? అవినాష్ రెడ్డి గారు తల్లి గారు చావు బతుకుల్లో ఉంటే కర్నూలు హాస్పిటల్లో పెడతారా? మీ మంత్రులు ఎవరికైనా చిన్న కంట్లో నలుసుపడినా హైదరాబాద్ వచ్చేస్తారా? ఆవిడ మటుకు ప్రాణాపాయంలో ఉంటే కర్నూలులో ఉంటారా? ఆ ఎస్పీ ఏమో సిబిఐ రానివాడా? అక్కడే అర్థమైపోయింది కదా రామారావు రామారెడ్డి కంపెనీలు. మరి అయినా అంత ఎర్రి పప్పల్లాగా ప్రజలు ఎందుకు ఊహించుకుంటారు? ఏదో మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, that's all right. కానీ ఒక్కసారి ప్రజలు మీ మాటలు నమ్మారని పదే పదే నమ్మించే ప్రయత్నం చేయటం. ఆ కోడికత్తి సీన్ విషయంలోనూ అంతే, పొడిచింది ఇంకో సీన్ అంట, కేసు ఎట్టింది ఇంకో సీన్. ఆ నిర్ణయం చెప్తే బయటకు వస్తే లేనిపోని ప్రాబ్లం అని చెప్పి దాన్ని బయట రానట్లా, మనం కోర్టుకు వెళ్ళట్లా. సో తర్వాత ఇది ఇప్పుడు సౌభాగ్యం గారు పోటీ చేస్తే మీకేంటి నష్టం? ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు. షర్మిల గారి పార్టీ నుంచి పోటీ చేస్తారా? లేదు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తుందా? అక్కడ ఎక్స్ఎంపీ, ఇమ్మీడియట్ ఎక్స్ఎంపీ కాకపోయినా ఏమో చేస్తారో చేయరో అది వేరే విషయం, అది వారి వ్యక్తిగతం. మీకేంటి సంబంధం, మీకేంటి నష్టం? వైఎస్ కుటుంబీకుల మీద ప్రెషర్ పెడతారని. మరి వైఎస్ కుటుంబమేగా, మీ చిన్నాన్న భార్య, మీ తాతగారి రెండో భార్య, మానవుడు ముని మానవుడు అతను, మీ కుటుంబానికి వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ, వాళ్ళు తీర్చుకుంటే తీర్చుకుంటారు, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. 2 పేజీలు సాక్షిలో రాయవలసిన అవసరం ఏమిటి? ఏమో రేపు పులివెందులో కూడా పోటీ చేస్తారేమో ఇంకొకరు, షర్మిలే చేయొచ్చేమో, మాకు తెలియదు. సో దీనికోసం మీరు 2 పేజీల ఆర్టికల్ రాసినందువల్ల ఇటువంటి మాయ మాటలు నమ్మరు అని చెప్పడం కోసం నేను కాస్త ఉదయాన్నే ఇది రచ్చబండ నిర్వహించడం జరిగింది. ప్రజలు ఆలోచించండి, ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లు క్లియర్గా ఆలోచించండి. ఆ లెటర్ చూడకపోతే అక్కడ హత్య జరిగిందని చెప్పి ఆ బాడీని చూస్తే తెలీదా? మీరు ఆలోచించండి. దస్తగిరితో మాట్లాడటం తప్ప ఒక ప్రొఫెషనల్గా అతన్ని ఎంప్లాయ్ చేసుకుని సొమ్ములు ఇచ్చినోడు కలిపిట్ట కత్తిదా నేరం, కత్తితో పొడిచిన వ్యక్తిదా నేరం, ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఉంటుంది కదా. మీరే ఆలోచించండి. ఇక్కడ అబద్ధాలు ఎవరు చెప్తున్నారు, నిజాలు ఎవరు చెప్తున్నారు అన్నది ప్రజలే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది ఒక్క పులివెందులకే సంబంధించింది కాదు. మరి తోటి కుటుంబ సభ్యులనే ఓం నమః శివాయ చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందా లేదా అన్నది నేను మాట్లాడతాను. మరి ఎవరికైతే సంబంధం ఉందో అది స్పష్టమైంది కనుక మరి కనీసం వారిని ఎందుకు దూరం పెట్టరు? దూరం పెడితే అసలు విషయం బయటపడిపోతుందేమో అని భయమా? అలా అనుకోవచ్చా? ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నేనేమి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభియోగాలు మోపట్ల. అభియోగాలు మోపబడ్డ వారిని అంత ప్రేమగా చూసుకుంటూ చనిపోయిన వారి కుటుంబాన్ని అంత కక్షపూరితంగా మాట్లాడటం అది ఎంతవరకు సమంజసం? విజ్ఞులైన ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పి నా విన్నపం. ఇక ఈరోజు ఇంకొక పాయింట్.